జహీరాబాద్ పట్టణంలో ఒక వెయ్యి ఎనిమిది నాగదేవతల విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ పూజను బుధవారం ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు హోమాలు, విగ్రహ ప్రతిష్టాపనలతో పాటు దర్శనానికి భారీగా భక్తులు తరలిరావడంతో ఆలయం పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా ఆవాహిత దేవత పూజ, ప్రతిష్టంగా హోమం, గర్త సంస్కారం, హోమ సమాప్తి, యంత్రస్థాపన, ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు, పూర్ణాహుతి, మహామంగళ హారతి చేపట్టారు. ఈ కార్యక్రమంలో బర్దీపూర్ ఆశ్రమ పీఠాధిపతి అవధూతగిరి మహారాజ్, సుదర్శన్ స్వామీజీ, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్, జైపాల్ రెడ్డి, సీనియర్ జర్నలిస్ట్ సత్యంరాజు, అంజన్న, ప్రవీణ్ పాటిల్, ఆలయ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రదోష సమయం అనేటువంటిది చాలా ఇష్టం. కోరికలు కోరినా వెంటనే తథాస్తు అంటాడంట. అలాంటి ప్రదోష
భగవానట ఘృతస్య నామ గుహ్యంయదస్య జిహ్వారేవానామృతస్య నాభిः వయన్నామ ప్రప్రామామృతస్యాస్మిన్
వయం
ఉపబ్రహ్మాధునవంతస్య
ఓం ధావందే
ధావం దేవేశ్వంభువానమదర్శనమందస్య
అపా
స్వాహా.
స్వా భవానీ మాతా కీ జగదంబ విశ్వపాలిని సేతునువామసోమరాతి యదో
వివేదః
దుర్గా
దుర్గాం దేవీ శరణమహం ప్రపద్యే.
ప్రదోష సమయంలో ఏ
యం రం లం వం శం లం శామధేయస్య నామధేయస్య నామధేయస్య సర్వేషాం సకుటుంబానాం సపరివారాణాం అస్యాం నాగప్రతిష్టాపన వినియోగః. ఓం ఆం హ్రీం క్రోం యం రం లం వం శం లం షః అస్యాం ముహూర్తో జీవయస్థితః పునః ఆం హ్రీం క్రోం యం రం లం వం శం లం షః అస్య జీవయస్థితః పునః ఓం ఆం హ్రీం.
అక్క దగ్గర ఉంది, బావాళ్ళు కార్లో పెట్టిందంట.
ఆశీర్వాదం పొందాలని తెలియజేసుకుంటూ అమ్మగారి పాదపద్మములకు అంకితం చేస్తూ జై శ్రీ నాగమాత్రే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం తత్సత్.
ఉంటది. పరమాత్ముడు సర్వ వ్యాపకుడైపోయినప్పటికైనా కానీ ఎక్కడ యజ్ఞము తెలుసుకోవాలి.
స్వామీజీ అమ్మగారు స్టేజ్ మీద ఉన్నారు. మీకందరికీ రమ్మని పిలుస్తున్నారు. అక్కడ హారతి అయిన తర్వాత ఇక్కడికి రావాలి. ఈ కార్యక్రమంలో శ్రీశైలం హారతి తుజాందే ప్రథమములారంభ గత శోభా ప్రియతా.
కమిటీ సభ్యులందరూ యాగశాలకు రావాలి. అలాగే.